కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ అయ్యారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రాష్ట్రంలో జాతీయ రహదారుల ప్రాజెక్టులపై సమీక్షించారు.
కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రాష్ట్రంలో పలు జాతీయ రహదారుల ప్రాజెక్టుల గురించి కేంద్ర మంత్రితో చర్చించారు. కొన్ని రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా మార్చాలంటూ ప్రతిపాదనలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పనులకున్న భూసేకరణ సహా అడ్డంకులపై కేంద్ర మంత్రి గడ్కరీతో చర్చించినట్లు చెప్పారు మంత్రి జనార్దన్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలు, రహదారులకున్న అడ్డంకులు, సమస్యలను పరిష్కరించి ముందుకు వెళ్తున్నామన్నారు. సీఆర్ఎఫ్ కింద మరింత అదనపు నిధులు ఇస్తామని చెప్పడంపై కేంద్ర మంత్రికి ధన్యవాదాలు చెప్పారు మంత్రి జనార్దన్ రెడ్డి.
నేషనల్ హైవేస్కి ఇచ్చినటువంటి బడ్జెట్లో ఉన్నటువంటి ప్రతి రోడ్డును కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఒక్కటే కాకుండా సిఆర్ఐఎఫ్ కింద కూడా దాదాపుగా 350 కోట్లు ప్రపోజల్స్ పంపించాము. అవి కాకుండా ఇంకా 150 కోట్లు కూడా ఎక్సెస్ చేస్తానని కూడా చెప్పడం హామీ ఇచ్చినందుకు సంతోషంగా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్ల విషయంలో ఎలాగైతే పరుగులు పెట్టించామో ఇప్పుడు కూడా అలాగే పనిచేస్తామన్నారు మంత్రి.